మేము వెనకాలండి శివకుమార్కి అండగా దండగా ఉంటామని చెప్పేసి ఈరోజు మేమందరం
నిర్మల్ జిల్లాలో ఈ నెల 11వ తారీఖు నుండి జిల్లాలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నిర్మల్ పోలీసు శాఖ అన్ని ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎస్పీ జానకి షర్మిల తెలిపారు. ఎన్నికలు 3 విడతలుగా జరుగుతున్నాయని పోలింగ్ కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేసినట్లు, ఎక్కడైతే సమస్య ఆత్మకు పోలింగ్ కేంద్రాలు ఉంటాయో వాటిని గుర్తుకు మరింత పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి తెలిపారు. రూట్ మొబైల్స్, ఎఫ్ఎస్టీలు, ఎస్ఎస్టీలు, అలాగే ఇంటర్ స్టేట్ చెక్పోస్టులు 8 ఏర్పాట్లు చేసినట్లు శాంతియుతంగా నిర్వహిస్తామని తెలిపారు.
పంచాయతీ ఎన్నికలకు సంబంధించి బందోబస్తు ఏర్పాట్లను ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి?
జిల్లాలో 3 విడతలుగా మన పోలింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి మనము అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నోడల్ ఆఫీసర్గా మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఉపేందర్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే రాజేష్ మీనా ఐపీఎస్ తను కూడా దీంట్లో యాక్టివ్గా బందోబస్తు స్కీమ్ అంతా ప్రిపేర్ చేయడము ఇవన్నీ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ బందోబస్తు స్కీమ్కి సంబంధించి ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర ఎలాంటి సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి అన్నవి కూడా మేము ఐడెంటిఫై చేశాము. దానికి సంబంధించి అదే స్కేల్లో బందోబస్తు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రూట్ మొబైల్స్ ఏర్పాటు చేశాము, ఎఫ్ఎస్టీలు, ఎస్ఎస్టీలు అన్నీ కూడా ఏర్పాటు చేశాము. అలాగే ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఒక 8 ఏర్పాటు చేయడం జరిగింది. So Nirmal police is ready for panchayat polls.